అను నేను భగవంతుని మీద ప్రమాణపూర్వకంగా తెలియచేయనది ఏమనగా, నేను ప్రత్యక్షంగా కానీ లేక పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి కానీ లేక వ్యక్తులకు కానీ స్వామి దేవాలయము ఆలయ ధర్మకర్తగా నా యొక్క తీర్మానమునకు వచ్చు విషయమును లేక నాకు తెలియవచ్చు విషయములను నా యొక్క విధులను నిర్వహించుటకు అనవసరముగా తెలియచేయను. Congrats sir. Okay.
Shri Lakshmi Narasimhaswamy పాలక మండలి ప్రమాణ స్వీకార కార్యక్రమము ప్రజలందరి సమక్షంలో చాలా ఉత్సాహంగా జరిగింది. ఈరోజు పాలక మండలి చైర్మన్గా, సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసిన భక్తులందరికీ, దేవుని భక్తులందరికీ నా హృదయపూర్వకమైన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీ అందరి సహకారంతో ఈ ఆలయ చైర్మన్గా ఎంపికైన రామడుగు బుచ్చుకుమరయ్య గారు, సభ్యులు శ్రీ తాళ్లపల్లి శివకుమార్ గారు, భూక్య తిరుపతి గారు, కొత్తపల్లి ఆకరాజు గారు, అదేవిధంగా భీమగోని అనిత గారు, మరి మనకు శాశ్వత అర్చకులు మిత్రులు ఎల్లబట్ల కరుణాకర్ గారు, మన ఆలయ అధికారి గారు, వేదిక పైనున్న పెద్దలందరికీ, గ్రామ ప్రజలందరికీ, మీడియా మిత్రులకు పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
చిన్నపెండ్యాల గ్రామంలో లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయము, ఆ ఆలయానికి దాదాపుగా 206 ఎకరాల భూమి, ఆ భూమికి యజమాని స్వామివారు. 206 ఎకరాల భూమి ఉన్న స్వామి ఆలయము ఆశించిన రీతిలో అభివృద్ధి చెందలేదు. రెండవది, స్వామివారి భూములను ఎవరైతే కౌలు తీసుకొని వ్యవసాయం చేస్తున్నారో దానికి సంబంధించి ఈవో గారు, కొత్తగా వచ్చిన పాలక మండలి, అర్చకులు వీరందరూ కూడా కూర్చొని ప్రస్తుతము ఎంత ఆయకట్టు సాగులో ఉన్నది, ఎంతమంది రైతులు ఉన్నారు, సాలిన ఎంత కౌలు ఇస్తున్నారో ఒకసారి మీరు సమీక్ష చేసుకొని వాస్తవ పరిస్థితులకు అనుగుణంగా అవసరమైతే స్వామివారి ఆదాయం పెరగాలి కాబట్టి, గుడిని మనం అభివృద్ధి చేసుకోవాలి కాబట్టి కౌలును పెంచే ప్రయత్నం కూడా చేయండి. ఆ కౌలు కూడా ప్రతి సంవత్సరము రెగ్యులర్గా కట్టాలి. మీరు తీర్మానం చేయండి. స్వామివారికి సంబంధించిన భూమిని సాగు చేసుకుంటూ ఎవరైతే బ్రతుకుతున్నారో వారు స్వామివారికి కట్టవలసిన కౌలు కట్టడం లేదో, ఒకవేళ వారు కౌలు కట్టని పరిస్థితులలో కౌలును రద్దు చేసే విధంగా కూడా మీరు తీర్మానం చేసి రైతులందరికీ కూడా నోటీసులు ఇవ్వండి. మనము మెయిన్ రోడ్ నుంచి టెంపుల్ వరకు రోడ్ సౌకర్యం కావాలన్నారు. రోడ్ సౌకర్యంతో పాటు కరెంటు సౌకర్యం కూడా కావాలన్నారు. నేను తక్షణమే ఈ కిలోమీటర్ రోడ్డు వెంబడి లైట్లు కూడా నేను ఏర్పాటు చేపిస్తానని చెప్పి సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నా. రెండవది, ఇది అడవిలో, ఈ ఆలయం అడవిలో ఉన్నట్టు ఉంది. ఎవరైనా వచ్చి కూర్చోవాలంటే కూడా ఈడ నీడ లేదు. కాబట్టి నేను ఈ ఆలయం ముందట ఒక కమ్యూనిటీ హాల్ రూపంలో ఒక చక్కటి, ఒక పెద్ద ఏమంటారు దాన్ని, మంటపం, మీరందరూ కూర్చునే విధంగా ఒక 5-10 లక్షల రూపాయలతోని ఒక మంచి మంటపం కట్టి మీకు ఇస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.